పదవ తరగతి పరీక్షల నిర్వహణకు పకడ్బందీగా నిర్వహించేందుకు ఆయా శాఖల అధికారులు సమన్వయంగా వ్యవహరించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా విద్యాధికారులను ఆదేశించారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమం అనంతరం పదో తరగతి పరీక్షల నిర్వహణపై అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్షించినట్లు సాయంత్రం ఐదు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. పదో తరగతి పరీక్షలు పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండవ తేదీ దాకా నిర్వహించనున్నట్లు తెలిపారు. పరీక్షలు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు నిర్వహిస్తారన్నారు. మొత్తం విద్యార్థులు పదివేల మూడు వందల మంది హాజరు కానున్నారని వెల్లడించారు. జిల్లాలో అరవై ఎనిమిది పరీక్షా సెంటర్లలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు పరీక్షా సమయానికి గంట ముందే చేరుకోవాలన్నారు. మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు వెంట తీసుకురావద్దని సూచించారు. ఫ్లయింగ్ స్క్వాడ్ మూడు బృందాలుగా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ప్రతి సెంటర్కు రెండు సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు, పరీక్షా కేంద్రాన్ని శుభ్రం చేయాలని, తాగునీటి వసతి కల్పించాలని, వైద్య సిబ్బంది అందుబాటులో ఉంచాలని సూచించారు. వైద్య సిబ్బంది వద్ద మాత్రలు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. పరీక్షలు నిర్వహించే రోజుల్లో ఆర్టీసీ వారు బస్సులను సమయానుకూలంగా నడిపించాలని, విద్యుత్ అధికారులు విద్యుత్ కోతలు లేకుండా చూసుకోవాలని ఆదేశించారు. పరీక్షా పత్రాలు పోలీసు బందోబస్తు మధ్య తరలించాలని, చీఫ్ సూపరింటెండెంట్లకు గదిలో సీసీ కెమెరాలు ఉండాలని కలెక్టర్ తెలిపారు. పటిష్ట పర్యవేక్షణ నడుమ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.